గాండీవం ధరించి ఫల్గునుడు మీ మూఖం చెండుచున్నప్పుడు బావా ఒక్కండును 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 నీ మొర ఆలకింపరు కురుక్ష్మానాథ సంధింపగన్. ఆ, ఆ, ఆ. బావా సుయోధన సంతోషంబున సంధిసేయుదురే వస్త్రం బూచుచో ద్రౌపదీ కాంతం జూచిన నాడు చేసిన ప్రతిజ్ఞ భీముండు నీ పంతం నీ సహజం రొమ్ము రుధిరం త్రావునాడైన సంతోషంబున సంధిసేయుదువే. నిశ్చింతం దక్కదయం ద్వదూరు యుగమం చేయించునాడేనియు సంతోషంబున సంధిసేయుదువే. సంతోషంబున సంధిసేయుదువే.
రాయబారి, చాలించు నీ దుష్ప్రసంగము.
ఆయుష్మాన్, శాంతించుము. లోకైక వంద్యుడగు నందనందనుని హితోపదేశం గ్రహించి అప్రమత్తతతో మెలుగుము. అర్థించిన అన్నదమ్ములకు అర్హమైన భాగము పంచిపెట్టుము.
పితామహ, గురుదేవ, తల్లిదండ్రులారా, సభ్య మహాజనులారా, నా క్షేమము కోరి పలికిన మీ హితవాక్యములకు కృతజ్ఞుడను. రాయబారి గోకుల విహారి, నీవెంత తెలివితేటలతో ప్రసంగించినను నీ అంతరాత్మను, నీ పలుకుల్లోని అంతరార్థమును తెలియని అజ్ఞానిని కాదు. నా గురుదేవుని సోదరుడవని, కుంతీదేవి మూలమున మాకు దూరపు చుట్టమువని సకల రాజ లాంఛనములతో సమస్త సత్కారములతో అతిథిగా ఆహ్వానించగా తిరస్కరించి నీకు నీవే రాయబారిగా ప్రకటించుకుంటివి. కడుపున కూడు కుడువమని నిన్న నేను పగవారినిగా పాటించితివి. రాయబారి వచ్చినప్పుడు రారాజు ఆసనం నుండి లేచుట ఆచారము కాదు కనుక నిన్ను ఉచిత రీతినే గౌరవించితిని. రాయబారిగా వచ్చిన వాడవు పంపిన వారి మాటలు ప్రకటింపక, ఆ పైన మా అభిమతము గ్రహింపక వింత ప్రవణముగా ప్రవర్తించితివి. ఇప్పుడు నేను సంధికి వడంబడినచో సౌజన్యముతో దాయాదులకు పాలు పంచి ఇచ్చినట్లా, లేక నీవు వందిగా వర్ణించిన వారి బల పరాక్రమాలకు బెదరి ఇచ్చినట్లా దూత కృత్యమును నిర్వహింపక పాతక కృత్యమున కరంజితివి. మాలో మాకు కలతలు కల్పించి మా మైత్రి బంధమును తెంచుటకు తెగించితివి. ఐదూళ్ళైనా అయ్యని పరమ దుర్మార్గుడు రారాజని లోకములకు చాటనిచ్చితివి. కృష్ణ, నీ కోరిన కోరిక సరి అయినచో నిజమే అయినచో నేను ఇయుటకు ఈ సువిశాల మహాసామ్రాజ్యం ఐదుళ్ళు లేకపోవునా? ఇంద్రప్రస్థము, మృగప్రస్థము, జయంతము, వారణావతములతో ఇంకొకటి కలిపి ఐదుళ్ళు ఇచ్చిన చాలంటివి. <laughs> నాకు లేనివి, నావి కానివి, నేను ఇతరులకు దానమిచ్చినవి ఆ నగరములు నేను వారికి ఎట్లు కట్టబెట్టగలను? ఇది సాధ్యమా? సంధి కొసకు మార్గమా? అది నువ్వు గాక నా పినతండ్రి కుమారులకు భాగమీయమంటివి. ఎవరు నాకు పినతండ్రి? పాండురాజా, యముడా, వాయువా, ఇంద్రుడా, అశ్విని దేవతలా? కృష్ణ, చతుశృంగ ప్రధర్ముడ కౌంతేయులకు భాగమిచ్చు శృంగభంగమంతటకు నేనంతటి వెర్రివాడనుకుందువా? ఒకవేళ భాగమే పంచవలసి వచ్చినా ఈ గంగా తనయుడు తన పాలు వదులుకొనను నా పితామహులైన పర్సిక సోమదత్తులకు భాగము లేదందువా? అందందు వచ్చిన అర్ధర్ధ భాగములలో మా తండ్రులు ధృతరాష్ట్ర పాండురాజులు భాగస్వాములు కదా. ఆ పైన మేము నూర్గురుము, వారు ఐదుగురు, నూట ఐదుగురు కదా. ఇందరము వంతులు వేసుకున్నచో ఎవరికి ఎంత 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 వచ్చును? అసలు ఈ ఔపాగ్య కురు మహాసామ్రాజ్యమును ముక్కలు చెక్కలుగా చేయుట దేశమునకు శ్రేయస్కరమా? భిన్న భాషలతో, భిన్న సంస్కృతులతో, భిన్న నాగరికతలతో దేశం చిన్న భిన్నమైనచో ప్రజలకది సౌభాగ్యమా? ప్రజలందరూ ఐకమత్యముగా ఒకే కుటుంబముగా ఒకే పాలన కేంద్రులు క్షేమము కాదా? కృష్ణ, ఈ యుగధర్మ ప్రకారము ఆస్తి పదమూడు సంవత్సరములు పరాధీనమైనచో దానిపై ఎక్కువ శాశ్వతముగా తొలగిన సత్యము నీ వెరుగవా?
అందులకే జూదమునకు ఆ నియమమును పెట్టితిమి కాని మతి మాలి కాదు. అయినను జూదానంతరము ద్రౌపది మా తండ్రి గారిని కోరిన కోర్కెలు రెండు. మొదటిది ధర్మరాజు దాస్య విముక్తి, రెండవది తను నలుగురు భర్తలు దాస్య విముక్తి. అంతే కాని ఆనాడు ద్రౌపది తను దాస్య విముక్తిని కోరను లేదు, మా తండ్రి గారు ఇయ్యను లేదు. కాన ఆమె ఇప్పటికీ మా దాసియే. కృష్ణ, వారి నాడు రాజ్యభాగము కోరినట్లు మేము పాంచాలిని కోరినచో తిరిగి వారు మనం మాకు అప్పగించగలరా? సిగ్గులేక వారు పంపిన పంపవచ్చును గాని ఎక్కులేక నీవు అంగీకరించి రావచ్చునా? ఇక నీ బెదిరింపులందువా ఆ కౌంతేయుల నిర్వీర పరాక్రమ సోపేతులేమి, ప్రచండ దుర్దండ మండితులేమి, అరివీర భయంకరులేమి, సంగ్రామమునకు సమాయత్తపడక ఇట్లు ఐదుల కట్లు దేహి దేహి అని దేవురింతురే. సమరము చేయవే బలము చాలిన నలుగురు చూచుచుండ పెండ్లము పెలవారిచే కటకటంబడ చూచుచు ఊరకుందురే. మమతయు కొంకు మానము అవమానము సిగ్గులు లేని వారి నయ్యము తగునయ్యా. భూమి పతులందరూ నవ్వరటయ్యా చేసిన కృష్ణ, ఇంత ఎలా ఆ కౌంతేయులకు వాడి సూది మనం మోపినంత భూమి కూడా అయ్యను. ఇదే నా తుది నిర్ణయం.
రారాజా, నీ అభీష్టమే నెరవేరునుగాక, రణమే జరుగునుగాక. స్వస్తి.
ఇక చేయునది ఏమున్నది, వెళ్ళిరమ్ము. Okay, thank you.
ఇక్కడ వీళ్ళ వెనక గణేష్ ఉత్సవ కమిటీ తరపు ఇంకెవరు లేరు కాబట్టి ఎక్కడ పూలేవి ఎక్కడ మర్చిపోయినట్టున్నారు నిర్వాహకులు, ప్లీజ్ పూలు. నిజంగా అద్భుతం అండి. ఎందుకంటే NTR గారు ఆ రోజు చాలా కష్టపడి అద్భుతంగా నటించారు. కానీ ఆయనకి అటు ఘంటసాల గారు అయితేనేమి, ఇటు రామకృష్ణ గారు అయితే పద్యాలు పాడారు. కానీ ఈ రోజు వీళ్ళ పద్యాలు వీళ్ళే చెప్పుకున్నారు. కాబట్టి వాళ్ళకంటే ఎక్కువ అనాలో తక్కువ అనాలో లేకపోతే ఈక్వల్ అనాలో నిర్ణయం మీకే వదిలేస్తున్నాను. యాక్చువల్గా ఈ ఈ ప్రోగ్రాం గురించి పూర్తిగా మేము అనుకోలేదు యాక్చువల్గా. కానీ అనుకున్న తర్వాత ఎటువంటి అంటే ఎంత ఈ కళాతృష్ణ అనే దాని గురించి చెప్తున్నా. ఎందుకంటే first మేము మా ఈ వీడియో సిస్టమ్ అయితేనేమి, ఫొటోస్ అయితే మేము మేము పెట్టలేము, బడ్జెట్ ఎక్కువైపోయిందంటే మన చక్రపాణి గారు ఎంత ఖర్చు అయినా పర్లేదు, వీడియో ఫొటోస్ మాత్రం నేనే పెట్టుకుంటానని చెప్పారు.
Side side side.
ప్లీజ్ చెప్పండి ప్లీజ్. అంటే కళాతృష్ణ అంటారు లేకపోతే కళా జబ్బు అంటారో తెలియదు నాకు. నిజంగా అది గ్రేట్నెస్. ఎందుకంటే అంత డబ్బులు పెట్టి ప్రోగ్రాము చేసుకోవడం అనేది చాలా కష్టం. చక్రపాణి గారు మీకు మరోసారి ధన్యవాదాలు. ఎందుకంటే మేము డబ్బులు ఇవ్వలేకపోయాం కానీ ఆనందం అయితే పొందాం మీ దగ్గర నుంచి. అలాగే సోమేశ్వర గారు ఆయన గాన మాధుర్యాన్ని నిన్న చూపించారు, ఈరోజు మరి ఇంకోసారి రుచి చూపించారు. ఆయనకి మరోసారి అందరికీ ధన్యవాదాలు. NTR ఆఫ్ NTR ఇద్దరు కూడా, NTR అంటే నందమూరి తారక రామారావు, NTR అంటే Nelaturu. So N T R of N T R అండి ఇద్దరు. సో ఇద్దరు డబుల్ యాక్షన్ చేసినట్టే. Thank you Someswara Rao గారు. ఈరోజు technology
Okay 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 అలా ఉండు.
సహకారం అందించలేకపోయినప్పటికీ వాళ్ళు ఎంతో కష్ట నష్టాలు ఓర్చి ఈ ప్రోగ్రాం ఎంతో సక్సెస్ఫుల్ చేసినందుకు వాళ్ళకి మరీ మరీ ధన్యవాదాలు సార్. వాళ్ళే స్వయంగా వారి సొంత ఖర్చులతో ఫోటోలు, వీడియోలు అరేంజ్ చేసి.
మేకప్ మ్యాన్ గారిని ఒకసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఇంకోటి ముఖ్య విషయం మర్చిపోయాను, సారీ అండి. బ్యాక్గ్రౌండ్లో మీకు భీష్ముడు, దుర్యోధన, భీష్ముడు, ద్రోణుడు, Shakuni music, background music by Muni Prasad. పోటీల్లో పాల్గొన్నటువంటి చిన్నారుల వివరాలు, విజేతల వివరాలు. First category
Ganesha Chaturthi బృందానికి, అలాగే మాకు మేకప్ చేయడానికి నెల్లూరు నుంచి అదే పనిగా వచ్చి మాకు మేకప్ చేసినటువంటి రాజారావు అండ్ వారి బృందానికి, మనకి ఫోటోగ్రాఫర్స్ కూడా అడగగానే మేము వస్తాం సార్ మేము తీస్తామని ముందుకు వచ్చారు వారికి, ఇక మిగతా కాలనీ సభ్యులు, ఇంకా దీనికి సంబంధించినటువంటి మైక్ సెట్ కానీ, నెక్స్ట్ ఎలక్ట్రీషియన్స్ కానివ్వండి, ఇంకెవరైనా సరే దీనికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సహాయపడిన వారు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మా కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
నాకు ఎలాంటి ప్రవేశం అభినవేశం లేకపోయినా చక్రపాణి గారి ప్రోద్బలం చేత ఈ పాత్ర వేయడం జరిగింది. ఏమైనా తప్పులుంటే క్షమించండి, ఇదే మొట్టమొదటిసారి కాబట్టి. Thank you all. ఈ క్రెడిట్ అంతా చక్రపాణి గారికే చెందుతుంది. ఆయనకున్న కళాతృష్ణ మీ అందరూ ఇప్పటికే గమనించుంటారు. ఆయన ఎంతో శ్రద్ధ తీసుకొని Thank you all. ఉంటాను.
తన జన్మకి తరగని వరముల సిరులను తలచిందా. కృష్ణ నిన్న చేరింది, అష్టాక్షరిగా మారింది, ఎలా ఎంత పెళ్ళిది ఎదురు తాను పొందింది వేణుమాధవాని సన్నిధి. ఈ శ్వాసల్లో చేరితే గాలి గాంధర్వమవుతున్నది. చల్లని చిరునవ్వులు కనపడక కనుపాపకి నలువైపుల నడి రాత్రి అడుగులను వినబడక హృదయానికి అదేదో నాలో తడబడక. ఆ ఆ ఆ నువ్వే నలుపు పాదమిది, నువ్వే మేఘనాదమిది, నివాదిగా నామరి నివేదించు నిమిషమిది వేణుమాధవాని.
అయినటువంటి లడ్డూ వేలం పాట, లడ్డూ వేలం పాట లాస్ట్ టైం లాస్ట్ టైం పదకొండు వేలు పాడారు. ఈసారి రాజేష్ దానికి కనీసం ట్రిపుల్ అన్న అవుతుందనేసి దేవప్రసాద్ ఎస్సీ గారు. Next next seventh to tenth ball hitting boys D Vibhu Vibhu.